దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషం గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి అని అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము 13, 14 వచనంలో రాయబడి ఉంది. కనుక ఇప్పుడు మొట్టమొదటి వచనం మెలకువగా ఉండుడి అంటే అర్థం ఏంటో నేర్చుకుందాం. మెలకువగా అంటే నిద్రపోక మెలకువగా ఉండండి అని అర్థం. ఇక్కడ ఏ విషయంలో నిద్రపోతున్నారు అంటే దేవుని సంబంధిత విషయాల్లో నిద్రపోతున్నారు. అందుకనే మీరు మెలకువగా ఉండండి అని ప్రభు యొక్క ఉద్దేశం. భక్తిలో మెలకువగా ఉండాలి. అలాగే ప్రార్థించట్లో, ఉపవాసం చేయడంలో, సహవాసం చేయడంలో, రొట్టె విరుచుట్లో, అలాగే దేవుని సువార్త పరిచర్యలో, అలాగే దేవుని సంబంధిత విషయాల్లో మీరు మెలకువగా ఉండాలి. ప్రభువు చేయమన్నదంతా చేస్తూ మెలకువగా ఉండాలి. ప్రభు వచ్చే వరకు కూడా మెలకువగా సహనంతో, ఓపికతో కనిపెడుతూ మన దేవుడు మనకి వెలిగించినటువంటి ఆ ఆత్మదీపాన్ని ఆరిపోకుండా నిత్యము కూడా మరి దేవునిలో వెలుగుతూ ఉండాలని ప్రభు యొక్క ఉద్దేశం. అందుకనే ఇక్కడ యేసుప్రభు వారు చక్కటైన ఉపమానం చెప్తున్నారు. మనం అది విని నేర్చుకుందాం. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ఇక్కడ కొన్ని విషయాలు రాయబడి ఉంచారు. చూడండి. ఆ దినమును గురించి ఆ గడియం గురించి మీకు తెలియదు కనుక మీరు మెలకువగా ఉండుడి అని ప్రభువారు చెప్తున్నారు. యేసు ప్రభువారు పరలోకానికి వెళ్ళారు. మళ్ళీ యేసు ప్రభువారు మధ్యాకాశానికి రాబోతున్నారు. వచ్చినప్పుడు మీరు మెలకువగా ఉండాలి అంటూ ఉన్నాడు. ఆయన ఏ టైంలో వస్తాడో మీకు తెలియదు. అందుకనే 42వ వచనంలో, కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసి ఉండిన యెడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నం వేయనేడని మీరు ఎరుగుదురు. మీరు అనుకోనని గడియలో మనిషి కుమారుడు వచ్చును గనుకయే మీరు సిద్ధముగా ఉండుడి అని చెప్తా ఉన్నాడు. మీరు అనుకోని గడియలో, మీకు తెలియని గడియలో మనిషి కుమారుడు వస్తాడు కనుక సిద్ధముగా ఉండండి అని, మెలకువగా ఉండండి అని చెప్తున్నాడు. అయితే యజమానుడు అంటే ప్రభువు ఆలస్యం చేయుచున్నాడని వాళ్ళు అనుకొని ఏం చేస్తారట అంటే, మరి తినడం, తాగడం, అలాగే దాసి దాసీలను కొట్టడం, అంతే పెళ్లి చేసుకోవడం, పెళ్ళికి ఇయ్యబడడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారట. అప్పుడు చూడండి 38వ వచనంలో, జలప్రలయమునకు ముందటి దినముల్లో నోవాహు ఓడలోకి వెళ్ళిన దినం వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లు చేసుకొనుచు పెండ్లికిచ్చుచుండిరి.
జరపను వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరగకపోయి అలాగనే మనిషి కుమారుని రాకడా ఉండును అంటా ఉన్నాడు. కనుక దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అని చెప్పి తినుచు త్రాగుచు పెండ్లు చేసుకునుచు పెండ్లుకిచ్చుచుండు వారు ఉంటారు. అలాగే దాసిదాసులను కొడుతూ వారు ఉంటారు. దేవునికి విరోధమైన పనులు చేస్తూ, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని మీరుతూ, దేవుని ఆజ్ఞలను ధిక్కరిస్తూ, మరి సహనం ఓర్పు కోల్పోయి భక్తిలో డౌన్ అయిపోయి ఎన్నో పనులు చేస్తారట. అందుకనే అటువంటి వాళ్ళకి దేవుడు ఏం చేస్తాడట? వేషధారులతో వాళ్ళు నరికించి వేషధారులతో వాళ్ళకి పాలు నియమించును, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట ఉండును అంటున్నాడు దేవుడు. భయంకరమైన శిక్షిస్తాను అంటున్నాడు దేవుడు. కనుక దేవుడు మీకు అధికారాన్ని ఇచ్చాడు. ఆ అధికారాన్ని మనం ఏం చేసుకోవాలి? సద్వినియోగం చేసుకోవాలి. దేవుడు మనకు పని ఇచ్చాడు, ఆ పనిని సద్వినియోగం చేసుకోవాలి. దేవుడు మనకి రక్షణ ఇచ్చాడు, ఆ రక్షణ సద్వినియోగం చేసుకోవాలి అని ప్రభువారు చెప్తున్నారు. కనుక మెలకువగా ఉండడం అంటే దేవుడు వచ్చేంత వరకు, ప్రభు మధ్యాకాశానికి వచ్చేంత వరకు కూడా మెలకువగా ఉండాలని ప్రభువారు చెప్తా ఉన్నారు. కనుక దాని ప్రకారంగా మనం జీవించాలని ప్రభు చెప్తా ఉన్నారు. అలాగే ఇదే వచనాలు కనిపిస్తుంది మార్కు సువార్త మరి 12వ అధ్యాయములో ఈ రీతిగా కనిపిస్తుంది. ఏ దినమున ప్రభు వచ్చుట మీరు తెలియదు కనుక మీరు సిద్ధంగా ఉండుడి, మెలకువగా ఉండుడి అని ఇక్కడ ప్రభువారు బోధిస్తున్నారు. ఆ మాటలు నేను చదివి వినిపిస్తాను చూడండి. కనుక ప్రభు వచ్చే వరకు మనం ఎలా ఉండాలంటే మెలకువగా ఉండాలని ప్రభు ఈరోజు మనను హెచ్చరిస్తున్నారు. ఇలా మెలకువగా ఉండడం నేర్చుకోవాలి. అలాగే అనేక విషయాల్లో, దేవుని సంబంధిత విషయాల్లో మెలకువగా ఉంటూ దేవుడు వచ్చా చూడండి, మార్కు సువార్త 13వ అధ్యాయము 32 నుంచి, ఆ దినమును గురించి ఆ గడియ గురించి తండ్రి తప్ప ఏ మనుషుడు అయినను పరలోకమందున దూతలైనను కుమారుడైనను ఎరుగడు. జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండుడి, ప్రార్థన చేయుడి అని ప్రభువారు చెప్తా ఉన్నారు. కనుక ఆయన తెల్లవారినప్పుడు వస్తాడో, అర్ధరాత్రి ఎప్పుడు వస్తాడో, అలాగే ప్రొద్దుగుంకున్నప్పుడు వస్తాడో మీకు తెలియదు. అర్ధరాత్రి ఎప్పుడు వస్తాడో, పొద్దుగుంకున్నప్పుడు వస్తాడో, అలాగే తెల్లవారినప్పుడు వస్తాడో మీకు తెలియదు. కనుక మీరు మెలకువగా ఉండాలి. ఆయన వచ్చినప్పుడు మిమ్మల్ని కనుక్కోవాలని ప్రభువారు చెప్తున్నారు. అందుకనే ఆయన వచ్చినప్పుడు ఏ దాసుడు మెలకువగా ఉంటాడో వాడు ధన్యుడని ప్రభువారు చెప్తున్నారు. అలాగే బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు. అయితే ప్రభు ఎదుర్కొంటా ఉన్నారు. ఐదుగురు తమ డ్యూటీల్లో నూనె సిద్ధం చేసుకున్నారు, ఇంకా ముందు జాగ్రత్తగా నూనె తెచ్చుకున్నారు. ఐదుగురు ప్రభు వస్తున్నారని చెప్పి డ్యూటీల్లో నూనె తెచ్చుకోలేదు, వచ్చేస్తారులే వెళ్ళిపోదాంలే అని మరి ఉన్నారు. అయితే ప్రభు ఇంకా రాకడ లేట్ అయిందని చెప్పి వాళ్ళు పడుకున్నారు. మధ్యరాత్రి వేళ ప్రభు వస్తున్నారని కేక వినిపించింది. మరి బుద్ధి కలిగిన వాళ్ళు ఐదుగురు తమ డ్యూటీల్లో నూనె వేసుకొని చక్కదిద్దుకున్నారు. అయితే మా డ్యూటీలు కూడా వాళ్ళ బుద్ధి లేని కన్యకల దివిటీలు ఆరిపోయాయి. ఆరిపోగానే ఈ ఐదుగురు బుద్ధి కలిగిన కన్యకలను అడుగుతున్నారు, మా దివిటీల్లో నూనె ఇవ్వండి అంటే, ఇది మీకు మాకు సరిపోదు, మీరు అమ్మవారి దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి అని చెప్పేసి అన్నారు. వీరు వెళ్ళి కొనుక్కోబోచుండగా ప్రభువారు వచ్చేసారు, తలుపులోకి వెళ్ళిపోయారు ఈ ఐదుగురు బుద్ధి కలిగిన కన్యకలు. కనుక సిద్ధపాటు కలిగి ఉండడం అనేది నేర్చుకోవాలి. మెలకువగా దేవునిలో, దేవుని భక్తిలో, దేవుని యొక్క ప్రార్థనా జీవితంలో, భక్తి జీవితంలో మెలకువ, సిద్ధపాటు, అలాగే పవిత్రత, పరిశుద్ధత, అలాగే దేవుని కార్యాలు చేయటంలో మెలకువ కలిగి ప్రభు వచ్చే వరకు జీవించాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. దేవుడి మాటలను దీవించునుగాక. నా పేరు శ్రీనివాస్ ఆంటోనీ. నా phone number, PhonePe number, WhatsApp number 8179955458. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రార్థన. దేవతండ్రి, ప్రభు తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా ప్రభు నీ మాటలు విని దాని ప్రకారం నడవడానికి కావాల్సిన ఆత్మ, పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. విన్న కన్నా ఉదయాన్నే మీరు తెరవండి. అందరిని రక్షించి, అందరిని కాపాడి, అందరిని దీవించండి. తండ్రి, నీ ఆత్మతో చూసిన వారందరినీ నింపమని, అంతేకాదు అందరూ కూడా రక్షింపడడానికి సాయం చేయమని, తండ్రి చూస్తున్న వారందరికీ స్వస్థ, ఆరోగ్యం, రక్షణ దయచేయండి. అలాగే ఏ కష్ట నష్టాల్లో ఉన్నారో, అప్పుల బాధల్లో ఉన్నారో గట్టెక్కించి వాళ్ళకి కోరిన ఆదరణ ధైర్యాన్ని ఇచ్చి దీవెనలించమని, దీవెనలు అనుగ్రహించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.